రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. మనం ఈరోజు ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి నగరం సీడ్ యాక్సెస్ రోడ్ నుంచి విజయవాడ ప్రకాశం బ్యారేజ్ వరకు ఉన్న దారినైతే మనం ఈ వీడియోలో అయితే చూద్దాం. మనం సీడ్ యాక్సెస్ రోడ్ నుంచి అయితే మనం లెఫ్ట్ తీసుకుని అయితే మంతెన సత్యనారాయణ రాజు గారి ఆశ్రమం దగ్గర నుంచి కరకట్ట మీదుగా ప్రకాశం బ్యారేజ్కి చేరుకునే దారి ఏ రకంగా ప్రస్తుతం ఉంది అనేదాన్ని మనం ఈ వీడియోలో అయితే చూద్దాం. గతంలో లాగానే ఇక్కడైతే ఈ రోడ్ అయితే ఈ రకంగా అయితే కొనసాగుతుంది. కానీ ఇక్కడ మనం ఒకటి గమనించాల్సిన విషయం ఏంటంటే, గతంలో ఇక్కడ టూ వే ట్రాఫిక్ అనేది ఉండేది. అంటే మనకి వచ్చే వెహికల్లో వెళ్ళే వెహికల్లో ఇదే రోడ్లో అయితే కనిపించేవి. కానీ ప్రస్తుతం అయితే ఇప్పుడు వెళ్ళే వెహికల్ మాత్రం ఇటు వెళ్తున్నాయి. ఎందుకు అంటే గతంతో పోల్చుకుంటే ఇప్పుడైతే కొంచెం ముందైతే వచ్చే వెహికల్లో లెఫ్ట్ తీసుకుని కొంచెం కింద నుంచి అయితే వెళ్ళడానికి, అంటే ఆల్రెడీ సీడ్ యాక్సెస్ రోడ్డు మనం కట్ అయిన దగ్గర నుంచి ఇంకొంచెం ముందుకు వెళ్ళి ఎండ్ అవడం అయితే జరిగింది. ఆ ప్రాంతానికి కలుపుతా ఈ కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత అయితే లెఫ్ట్లో ఒక టర్నింగ్ అయితే, అంటే ఇప్పుడు మనం వెళ్తున్నప్పుడు రైట్ సైడ్ అనుకోవాలి, అటు నుంచి వస్తున్నప్పుడు లెఫ్ట్లో ఒక రోడ్డు అయితే వేయడం అయితే జరిగింది. దాని గుండా అయితే వెహికల్ అయితే ప్రయాణం చేస్తున్నాయి కాబట్టి ఈ ప్రాంతంలో అయితే టూ వే ట్రాఫిక్ అనేది లేదు. నేను చెప్పాను కదా, ఆ ప్రాంతం అయితే అయితే ఇక్కడ రైట్ సైడ్లో ఒక కిందకి రోడ్డు ఉంది, ఒక వెహికల్ కూడా వెళ్ళింది, మనం అయితే గమనించవచ్చు. ఈ రకంగా వేయడం వల్ల కాస్త ట్రాఫిక్ అనేది కొంత ప్రాంతంలో అయితే తగ్గడం అయితే జరిగింది. అంటే టూ వే ట్రాఫిక్ అనేది కారణం ఏంటంటే ఇక్కడ ఈ రోడ్డు మనం కరకట్ట మీదకైతే ఉండడం అయితే జరిగింది. మనం చూస్తున్నాం కదా, రెండు వెహికల్ ఎదురు బెదురు వచ్చినప్పుడు ఎదురు వెళ్తున్న వెహికల్, I mean మనం మన ముందు ఉన్న వెహికల్ కొంచెం ఆ మార్జిన్ వైపు ఏ రకంగా వస్తుందో మనం ఈ వీడియోలో అయితే గమనించవచ్చు. అదేవిధంగా ఈ రోడ్డుకు పక్కన డౌన్లో, అంటే ఇక్కడ గతంలో నాలుగు వరుసల రోడ్లు నిర్మించాలని చెప్పని ఏదో ఒక ప్రతిపాదనలు ఏవో వచ్చినవి, అవి అయితే ఆచరణలోకి అయితే రాలేదు. కొంతవరకు పనులు అయితే చేశారు, కానీ అవి ఫలవంతంగా అయితే ఏమీ లేవు. ఇక్కడైతే ప్రస్తుతానికి ఈ రోడ్డు మాత్రమే మనకు అందుబాటులో ఉంది. ఇప్పుడు వర్షం అయితే పడుతుంది కాబట్టి ఈ మధ్యకాలంలో కొంచెం సైడ్కి వెళ్తే సాయిల్ అయితే లూజ్ అయిపోయి ఉంది. అంటే మనకి ఆ వెహికల్ ఏదైతే ఉంటుందో ఆ వెహికల్ దిగవచ్చు, లేదంటే ఇంకేమన్నా ఇబ్బంది అయితే ఏర్పడే పరిస్థితి అయితే ఉండవచ్చు. కానీ ప్రస్తుతం ప్రభుత్వం అయితే కనుక ఈ ఒక్క రోడ్డు మీదే ఆధారపడకుండా ఎంతవరకు వీలైతే అంతవరకు ఆల్టర్నేట్ రోడ్స్ అనేది నిర్మించడం అయితే జరుగుతుంది. ఉదాహరణకు చెప్పాలంటే మనకి ఉండవల్లి మీద నుంచి గ్రామాల గుండా అమరావతి రాజధానికి వెళ్ళకైతే రోడ్లు అయితే ఉన్నాయి. అవి కాకుండా ఉండవల్లి గోలు మనకు తెలుసు కదా, అక్కడ నుంచి కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఒక రోడ్డు గతంలో అంత సరిగ్గా లేదు, దాన్ని కొంచెం అభివృద్ధి చేసి దాన్ని సీడ్ యాక్సెస్ రోడ్డుకి కనెక్ట్ చేసే విధంగా అయితే పనులు అయితే జరుగుతున్నాయి. అక్కడక్కడ కొంచెం వర్క్స్ జరిగినప్పుడు లోటుపాట్లు అనేవి ఉంటాయి, వాటినైతే సరిచేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అంటే ఈ ఓవరాల్గా మనం చూసుకుంటే ఇటువంటి ఇబ్బంది ప్రయాణాన్ని తప్పించడం కోసం ప్రభుత్వం అయితే కొంతవరకు ఆల్టర్నేటివ్ రూట్స్ని అయితే చూడటం అయితే జరుగుతుంది. కానీ జనాలు ఎక్కువగా అలవాటు పడింది, ఇంట్రెస్ట్ చూపించేది ఈ రోడ్డు మీదుగా కాబట్టి ట్రాఫిక్ చాలా వరకు ఇదే రూట్లో అయితే కొనసాగే అవకాశం ఉంటుంది. కాకపోతే పోలీసులు దారి మళ్లించడం వల్ల ట్రాఫిక్ ఏమైనా మారాలి కానీ, లేకపోతే అటు ఇటు కొంచెం ఇబ్బంది పడితే ఈ రూట్లోనే మన ప్రజలైతే ప్రయాణం చేయడానికి ఇష్టపడితే ఉండే పరిస్థితి అయితే మనం చూడవచ్చు. ఎందుకంటే కరకట్ట రోడ్డు అనేది చాలామందికి ఇప్పటికే బాగా అలవాటైపోయిన ప్రాంతం. ఇంకో విషయం, ఈ రోడ్డు ఏ రకంగా ఉందని చూడడంతో పాటు సీడ్ యాక్సెస్ రోడ్ నుంచి మనం ప్రకాశం బ్యారేజ్ వరకు ఎంత టైం పడుతుంది అని మీకు ఒక ఐడియా ఉంటుందన్న ఉద్దేశంలో అయితే నేను ఈ వీడియో అయితే నేను ఏ ప్రాంతంలో ఏ రకంగా ప్రయాణం చేస్తానో మీకు కూడా క్లియర్గా అర్థమవుతుందన్న ఉద్దేశంలో ఫుల్ వీడియోని అయితే పెట్టడం అయితే జరిగింది. ఈ వీడియో మనకి ఎనిమిది నిమిషాల యాభై సెకండ్ల వరకు అయితే వస్తుంది. అంటే కొంచెం ఇంచుమించుగా తొమ్మిది నిమిషాల వరకు ఈ వీడియో అయితే ఉంటుంది. దాన్ని బట్టి మనకు అర్థం చేసుకోవచ్చు, సీడ్ యాక్సెస్ రోడ్ నుంచి ప్రకాశం బ్యారేజ్కి తొమ్మిది నిమిషాల వరకు మనకి టైం అయితే పడుతుంది. ఇంకా ట్రాఫిక్ జామ్ అయింది, లేదంటే వీఐపీ కాన్వాయ్లు ఉన్నాయి, దాని గురించి అన్న వెహికల్స్ ఆపారంటే ఆ టైం అనేది మన చేతిలో ఉండదు. కానీ ప్రస్తుతం నేను తీసింది ఈ వీడియో రికార్డింగ్ చేసింది మే నెల ఇరవై ఐదో తారీఖున అయితే ఈ వీడియో అయితే రికార్డ్ చేయడం అయితే జరిగింది. ఈ వీడియో మనం ఈ రకంగా ఈ ప్రాంతంలో మనం ఏ రకంగా ప్రయాణం చేయొచ్చు అన్న దాని గురించి అయితే ఈ వీడియో అయితే తీయడం అయితే జరిగింది. ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఈ ఆటో ఆగిన ప్రాంతంలో లెఫ్ట్ సైడ్ నారా చంద్రబాబు నాయుడు గారి ఇల్లు అయితే మనందరికీ తెలిసిన విషయమే. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, నా ముందు ఒక ఆటో అయితే సడన్గా అయితే ఆగింది. అది ఆపారు, చేశారా ఏదైనా కావచ్చు, అది రోడ్డు మధ్యలో అయితే ఆగింది. ఆ రకంగా వెహికల్ సడన్గా ఆపడం వల్ల, అంటే ఆపుతూ ఉండొచ్చు కానీ పక్కకు వెళ్ళి ఆగొచ్చు, కానీ రోడ్డు మధ్యలో ఉన్నట్టుండి ఆపడం వల్ల చాలా అంటే చాలా ఇతర వాహనాలకు ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది. ఇటువంటి దారుల్లో కొంతమంది అయితే వెనకాల వచ్చి హార్న్లు అయితే ఓ మోగిస్తూ ఉంటారు, తప్పకుండా తప్పకుండా అని. కానీ కూడా అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనకంటూ ఒక ప్రాంతంలో మనం ప్రయాణం చేస్తున్నామంటే కామన్ సెన్స్ అనేది, కనీస జ్ఞానం అనేది ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే ఈ రకంగా రోడ్లు ఉన్నప్పుడు వెనకాల వచ్చి హడావిడి చేస్తే ఎదురు ఉన్న వాళ్ళు ఏదైనా కంగారు పడి కొంచెం అటు ఇటు వెహికల్ తిప్పితే కింద చూసారు కదా ఎంత డౌన్లో ఉందో, వెహికల్ పల్టీలు కొట్టిందంటే వాళ్ళ ప్రాణాలు పోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇటువంటి రోడ్లలో మనం ప్రయాణం చేసేటప్పుడు ఖచ్చితంగా సహనంతో అయితే ప్రయాణం చేయాలి. ఎందుకంటే మనం ఆ సందర్భంలో మనం ఏదో కంగారు పడి ఇతరులను ఇబ్బంది పడి మనం ప్రయాణం చేయొచ్చు, కానీ వాళ్ళు ఏదన్నా పొరపాటున ప్రమాదానికి గురవుతే మనం కొంతమంది బాధ లైఫ్ లాంగ్ బాధపడతారు, కొంతమంది నాకు సంబంధం లేదులే అని చెప్పని అనుకుంటారు. కానీ ఏది ఏమైనా కూడా ఇటువంటి రోడ్లలో ప్రయాణం చేస్తున్నప్పుడు కొంచెం సహనంతో అయితే ప్రయాణం చేయవలసిన అవసరం ఉంటుంది. అలా కాకుండా ఎలా పడితే అలా ప్రయాణం చేస్తే మీరు ఇబ్బంది పడతాం కాదు, ఇతరులను కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితి అయితే ఉంటుంది. అదేవిధంగా ఇంకో విషయం ఏంటంటే చాలామంది రోడ్లలో ప్రయాణం చేస్తున్నప్పుడు మినిమం స్పీడ్ అనేది, అంటే కనీస వేగాన్ని పాటించాల్సిన అవసరం ఉంటుంది. అది ఎలా చెప్పొచ్చు అంటే అన్ని వెహికల్లు ఒక మాదిరి స్పీడ్లో వెళ్తున్నప్పుడు అంటే మనకి వందల్లోనే రెండు వందల్లో వెళ్ళిపోమని మనం చెప్పం. కానీ అన్ని వెహికల్లు ఒక మాదిరి స్పీడ్లో అంటే ఒక ఫార్టీ ఫిఫ్టీ స్పీడ్లో వెళ్తున్నప్పుడు కొంతమంది పనిగట్టుకుని రోడ్డు మయంగా ట్వంటీ కిలోమీటర్ స్పీడ్లో వాహనాలను అయితే నడపడం అయితే జరుగుతుంది. ఆ రకంగా చేయడం వల్ల మనకి ఆ టైంలో పని ఉండకపోవచ్చు, కానీ ఇతరులకి ఏదో ఒక అత్యవసర పనుల మీద వెళ్తూ ఉంటారు. అతివేగం ప్రమాదకరం, అది ఎప్పుడైనా సరే. కానీ మనం నిర్లక్ష్యంగా వాళ్ళే ఆగుతారులే అని చెప్పిన డ్రైవింగ్ కూడా చాలా అంటే చాలా ప్రమాదకరం. ఇతరులను కూడా ఇబ్బందికి గురి చేసిన పరిస్థితులు పరిస్థితులు అయితే ఉంటాయి. కారణం ఏంటంటే వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళొచ్చు, వాళ్ళు దేనికైనా వెళ్ళొచ్చు. ఇప్పుడు మనమైతే కొండవీటి వాగు ప్రాంతానికైతే మనం చేరుకున్నాం. ఇక్కడైతే చాలా అంటే చాలా నేరోగా ఉంటుంది. కానీ ఈ ప్రాంతంలో ఒక కమ్యూనికేషన్తో అయితే వెహికల్ రాకపోకలు అయితే సాగిస్తాయి. కానీ కొత్త వాళ్ళకి మాత్రం అది తెలియక, అంటే ఒకేసారి ఒక వెహికల్ ఒక సైడ్ నుంచి మాత్రమే వెహికల్ ప్రయాణం చేయాలి, కార్లు లాంటివి. కానీ రెండు కార్లు వచ్చినాయి అంటే మనకి బ్రిడ్జ్ మీద అయితే తప్పుకోవడానికి అవకాశం ఉండదు కనుక అవతల వెహికల్ గమనించి రావడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఒక డ్రైవరు పాపం కొత్త అనుకుంటాను, ఎల్బోర్డ్ కూడా ఉంది. అతనికి తెలియక డైరెక్ట్గా ఆల్రెడీ బ్రిడ్జ్ మీద ఒక కార్ ఎంటర్ అయిన తర్వాత అతను కూడా రావడం అయితే జరిగింది. సో ఈ రకమైన ఇబ్బంది అయితే ఇక్కడైతే ఉంటుంది, అందులో ఎటువంటి డౌట్ అయితే లేదు. ఇది ఎప్పుడు సాల్వ్ అవుతుంది అనేది మనం వేచి చూడాలి. విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్డు అందుబాటులోకి వచ్చిన తర్వాత కొన్ని వాహనాలు దాని గుండా ప్రయాణం చేస్తాయి. కానీ స్థానికులకు మాత్రం ఈ రోడ్డు మీద అయితే ఇబ్బంది అయితే పడే పరిస్థితి ఉంది. ఇక్కడ మనం చూసుకుంటే మనకి కృష్ణా కాలువ అయితే మనకి వచ్చేసింది. మనకి ఇది తెనాలి వెళ్ళే కాలువ. ఈ కాలువ దాటిన తర్వాత మనకి ఆటోమేటిక్గా తాడేపల్లి, మంగళగిరి, ఉండవల్లి రోడ్డును అయితే మనం ఎక్కడం అయితే జరుగుతుంది. ఈ రోడ్డు గుండా కొంచెం ముందుకు వెళ్ళగానే మనకి ప్రకాశం బ్యారేజీ దర్శనమిస్తుంది. అక్కడ నుంచి విక్టరీ సిటీ విజయవాడలోకి అయితే మనం ప్రకాశం బ్యారేజ్ మీదుగా ప్రవేశించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చిందని అయితే నేను అనుకుంటున్నాను. వీడియో నచ్చింటే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాం. రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. నేను మీ kadali lakshman kumar.